హాయ్ అండి, మీరు కనుక కొత్తగా ఇల్లు కట్టాలి అనుకున్నవారైతే భూమి పూజ చేసిన నుంచి basement work ఏ విధంగా చేయించాలి, అలానే ఏ పని తర్వాత ఏ పని చేయించాలి, ఆ పని చేసేటప్పుడు మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి అనే దానికోసం వీడియోస్ అండి ఇవి. సో ఈ వీడియోస్ అయితే మీకు ఫుల్గా వర్క్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుందండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఏ పని ఎలా చేయించాలని. మీకు కనుక పాత వీడియోస్ కావాలి అనుకున్నట్లయితే MANU CONSTRUCTION YouTube ఛానల్లోనే ఉంటాయండి, మీరు డీటెయిల్గా చూడొచ్చు. Part 1 Part 2 అనేట్టుగా ఉంటాయి. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే కొత్తగా construction చేసినట్లయితే వాళ్ళకి వీడియోస్ అనేవి ఉపయోగపడతాయి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. సో మనం లాస్ట్ వీడియోలో మెట్లింగ్ వరకు చూసాం కదండి. సో మెట్లింగ్ వేసిన తర్వాత మనం పిల్లర్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలండి. సో ప్రతి ఒక్క పిల్లర్ కూడా స్టార్టర్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ మార్కింగ్ చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మనం పిల్త్ బీమ్ వర్క్ అయినప్పుడు మట్టి అనేది ఫిల్ చేస్తాం కదండి. సో మట్టి అనేది ఐరన్ రాడ్ లాంటి విధంగా మూలలంటే ఉండిపోద్దండి. సో అదైతే నీట్గా క్లీనింగ్ అనేది చేసుకొని మనం పిల్లర్ మార్కింగ్స్ అనేవి చేసుకోవాలండి. సో ప్రతి ఒక్క పిల్లర్ కూడా లైన్ డోర్కి మూలమట్టానికి ఉండేట్టుగా చూసుకోండి. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది మేస్త్రీలు ఏం చేస్తున్నారంటే ఈ మార్కింగ్ అనేది చెయ్యకుండానే మనకి స్టార్టర్స్ అనేవి వేస్తున్నారు. అలా నేను గ్రౌండ్లో కూడా మీకు ఇప్పుడు గ్రౌండ్లో నేను చెప్పాను కదండి, గుమ్ములో 4x5 గుమ్ములు తీసుకోవాలని. సో ఆ గుమ్ములు తీసిన తర్వాత కూడా మనకి ఇదే మార్కింగ్ చేయాలండి. సో ఆ వీడియో ఫుటేజ్ అంతా నా దగ్గర డిలీట్ అయిపోయింది, మీకు అందుకే అందులో చూపించలేదు. సో మనం స్టార్టింగ్లో గుమ్ముల దగ్గర ఏ మార్కింగ్ అయితే చేసామో అదే మార్కింగ్ మళ్ళీ మనకి ఇక్కడ basement లో పడుతుంది. సో మీకు ఆ మార్కింగ్ అయితే నేను చూపించలేదు. సో ఇదండి, ప్రతి ఒక్క పిల్లర్ కూడా నీట్గా మూలమట్టంకి ఈ విధంగానే మనం గ్రౌండ్లో స్టార్టింగ్ పిల్లర్ నిలబెట్టినప్పుడు కూడా ఇదే మార్కింగ్ అనేది మనం చేయాలి. సో మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము మార్కింగ్ అనేది. సో ఆ మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత మనం నీట్గా ఈ విధంగా స్టార్టర్స్ అనేవి వేసుకోవాలండి. ఇది వన్ సైడ్ పిల్లర్స్ మొత్తం అన్నీ కూడా పక్కన అటు ఇటు ఇల్లులు ఉండడం వల్ల స్టార్టర్ ఫుల్గా బిగించడం అవ్వలేదండి. సో అన్నీ వన్ సైడ్ స్టార్టర్సే మీరు చూసుకున్నట్లయితే. సో ఈ స్టార్టర్స్ వేసినప్పుడు మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, మొత్తం స్టార్టర్ అంతా వేసిన తర్వాత ఈ విధంగా 20 mm పిక్కలు అనేవి కొంచెం సూదిగా ఉన్నవి తీసుకొని స్టార్టర్ మధ్యలో ఈ విధంగా పెట్టుకోవాలండి. సో ఈ విధంగా గుచ్చినట్లయితే మీకు పిల్లర్ నెక్స్ట్ డే వేసిన కాంక్రీట్, అలానే ఇప్పుడు మనం స్టార్టర్కి వేసిన కాంక్రీట్ రెండు జాయింట్ అనేది బాగుంటుందండి, గ్రిప్ అనేది ఉంటుంది. లేదంటే మనం స్టార్టర్ వేసినప్పుడు సాఫ్ట్గా ఉండిపోద్ది, దాని మీద మనం ఎంత పిక్ వేసినా అక్కడ జాయింట్లానే ఉంటుంది, అక్కడ చిన్న చిన్న క్రాక్స్ రావడం, బీట్లు ఇవ్వడం గట్రా జరుగుతుంది. నేనైతే ఇది నోటీస్ చేశాను. సో ఈ విధంగా మనం 20 mm మెటల్ అనేది పెట్టడం వల్ల మనకి నెక్స్ట్ డే వేసిన కాంక్రీట్కి కొంచెం గ్రిప్ అనేది ఉంటుందండి. సో ఇంకా స్టార్టర్స్ అన్నీ మూలమట్టానికి మార్క్ చేసుకొని వేసిన తర్వాత బాక్సులు అండి. సో ఈ బాక్సులు అనేవి మనం వన్ సైడ్ పిల్లర్స్ అయితే మాత్రం పక్కాగా డైరెక్ట్ లెంత్ బాక్స్లే ఉండాలండి. సో 5 ఫీట్ ఎల్ బాక్సులు తెస్తే మీకు సెట్ అవ్వదండి. సో టోటల్ 10 ఫీట్ అయితే 10 ఫీట్ గ్రౌండ్ హైట్, 9 ఫీట్ అయితే 9 ఫీట్ హైట్ అనేది మనం ఏ హైట్ కావాలో ఆ సైజ్ బాక్సులు అనేవి మనం ఫుల్ లెంత్ బాక్సులు తెచ్చుకొని బిగించాలండి. సో ఈ బాక్సులు బిగించేటప్పుడు మాత్రం ముఖ్యంగా సెంటరింగ్ వాళ్ళు అయితే కంపల్సరీగా ఉండాలండి. మనం మామూలు బాక్సులు బిగించడానికి అవసరం లేదు, కానీ ఈ బాక్సులు బిగించేటప్పుడు మాత్రం సెంటరింగ్ వాళ్ళు పక్కాగా ఉండాలి. ఎందుకు ఉండాలని అంటే మొత్తం బాక్స్ అంతా కూడా ఫుల్గా సపోర్ట్స్ ఇవ్వాలండి. ఎందుకంటే మనం 3 సైడ్సే బిగిస్తాం బాక్స్ అనేది. సో దానికనండి ఫుల్గా సపోర్ట్లు అనేవి కర్రలతో ఇవ్వాలి. సో ఈ డబ్బులు అయితే మాత్రం మేస్త్రికి సంబంధం ఉండదండి, పక్కాగా ఓనర్ అయితే పే చేయాల్సి ఉంటుంది సెంటరింగ్ ఆయనకి. సో మనం బాక్సులు 2 రోజులు వేసినట్టయితే 2 రోజులు కన్ఫామ్గా సెంటరింగ్ ఆయన అనేది ఉండాలి, లేదా 4 రోజుల వరకు అయితే 4 రోజులు కూడా సెంటరింగ్ అతను కంపల్సరీగా ఉండాలి. సో అలానే ఈ బాక్సులు అనేవి మేము మొత్తం ఇక్కడ బిల్డింగ్కి 20 బాక్సులు పడుతున్నాయండి. సో ఈ 20 బాక్సులు కూడా ఫస్ట్ రోజు 10 బాక్సులు బిగించి మరుసటి రోజు ఆ 10 బాక్సులు కాంక్రీట్ అనేది వేసాం. అలానే మూడో రోజు మళ్ళీ ఆ 10 బాక్సులు వేరే దగ్గర అంటే అవతల సైడ్ బిగించి మళ్ళీ ఆ 10 బాక్సులు కాంక్రీట్ వేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా జరిగినట్లయితే మనకు ఒక సైడ్ మొత్తం నీట్గా కంప్లీట్ అయిపోతాయండి. సో వాటికి ఇచ్చిన సపోర్ట్స్ అదే దీనిగా మనం ఇవతల పక్క కూడా ఇవ్వచ్చు. సో ఆ ప్లానింగ్ మీద మేము ఈ వర్క్ అయితే చేయడం జరిగింది. సో మీరు ఇంకా ఈ బాక్సులు వన్ సైడ్ బాక్సులు వేసేటప్పుడు వైబ్రేటర్లు పెట్టడం, కర్రలతో పొడ్డం గట్టా చేశారంటే మాత్రం పక్కాగా బాక్సులు అనేవి తంతాయండి, కన్ఫామ్గా బయటకు వచ్చేస్తాయి, బాక్సులు అనేవి తన్నేస్తాయి అనమాట బ్యాక్ సైడ్కి. సో వీటికి ఏంటంటే గట్టిగా సపోర్ట్ ఇచ్చుకొని మాల్ అనేది మనం కరెక్ట్గా మిక్సింగ్ అనేది చేసుకోవాలండి. సో చిన్న చిన్న టచ్అప్స్ రావడం, బాక్స్ సిట్టింగ్ అవ్వకపోవడం ఈ విధంగా ఏమి ఉండదు. మనం కరెక్ట్గా కొంచెం శ్రద్ధగా నీట్గా వేసినట్లయితే గాబర్ లేకుండా నీట్గా సెట్ అయిపోద్ది. కొంచెం కొంచెం సుత్తితో అలా అలా తట్టితే చాలండి. సో ఇది వన్ సైడ్ బాక్సులు కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నా. అదే మీకు ఫుల్ బాక్స్ బిగించినట్లయితే మాల్ అనేది మనం కాంక్రీట్ మిక్సింగ్ అనేది కొంచెం ముద్దగా చేసుకొని వైబ్రేటర్ పెట్టొచ్చు, సుత్తితో కొట్టొచ్చు, కర్రతో పొడవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ వన్ సైడ్ బాక్సులు అవ్వడం వల్ల ఆ విధంగా అయితే చేయకూడదండి. సో ఇంక మీరు చూసుకున్నట్లయితే ఒక సైడ్ మొత్తం కాంక్రీట్ అనేది వేసేసాం ఈ వన్ సైడ్ బాక్సులకి. అటు ఇటు ఇల్లు ఉన్నట్టయితే ఈ విధంగానే చేయాలండి, వేరే ఆప్షన్ లేదు. వన్ సైడ్ పిల్లర్స్ అనేవి అవ్వని చాలామంది అంటారండి. పక్క పక్కన ఇల్లు ఉంటే బాక్సులు వేయడం అవ్వదు, అసలు అక్కడ పిల్లర్స్ వేయలేమంటారండి. కాకపోతే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని దానికి శ్రద్ధ మీద పనిచేస్తే అవుతుందండి, ఏది అవ్వదని అయితే ఉండదు. కాకపోతే బాక్సులు మనం వేసేటప్పుడు ఈ విధంగా సపోర్ట్స్ అనేవి నీట్గా ఇచ్చుకొని వెయ్యాలి. అవి తోకోవాలకి అవి నీట్గా సెట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ బాక్స్ కాంక్రీట్ అంతా అయిన తర్వాత చూడొచ్చండి ఎంత నీట్గా వచ్చిందో బాక్స్ అనేది. అలానే దీంట్లో ఇంకోటి ఏంటంటే గోడకి ఐరన్ అంటి ఉంటుందండి. మనకు పక్కన ఇల్లు గోడ ఉండడం ఐరన్ అనేది దానికి అంటి ఉంటుంది. సో దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే బ్యాక్ సైడ్ నీట్గా కవర్ బ్లాక్స్ అనేవి పెట్టేసి బాక్స్ బిగించాలండి. అలా బిగించినట్లయితే నీట్గా కవర్ అనేది ఐరన్కి చుట్టూ ఒకేలా ఉంటుందండి. కరెక్ట్గా పిల్లర్ సెంటర్లో ఐరన్ అనేది ఉంటుంది. లేదంటే మాత్రం ఐరన్ అనేది అవతల గోడకి అంటేసి ఉంటుంది. ఫ్యూచర్లో వాళ్ళు ఎప్పుడైనా గోడ తీసినట్లయితే మన ఐరన్ మొత్తం వాళ్ళకి నీట్గా కనిపిస్తుంది. సో ఆ విధంగా ఉండకుండా ఇక్కడ మీరు చూడొచ్చు కవర్ అనేది ఇదిగోండి పిల్లర్ దగ్గర. సో ఈ విధంగా అనేది కన్ఫర్మ్గా పెట్టాలండి బ్యాక్ సైడ్ కవర్ బ్లాక్స్ అనేవి. అలానే పుట్టింగ్స్లో కూడా మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలండి. పిల్లర్స్కి ఎక్స్ట్రా ఓవర్ ల్యాంపులు కట్టాలి. కాంక్రీట్ మాల్ కూడా చుట్టూ వేయడం అవ్వదు కాబట్టి వన్ సైడ్ అయినా సరే నీట్గా వేయాలి. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని మనం వన్ సైడ్ పిల్లర్స్ అనేవి హ్యాపీగా వేయొచ్చండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత నీట్గా పని వచ్చింది అనేది. సో ఇంకా ఒక సైడ్ 10 బాక్సులు, ఇంకో సైడ్ 10 బాక్సులు నీట్గా బిగించుకొని వేయడం జరిగిందండి. ఒక డే మొత్తం ఫుల్గా వన్ సైడ్ మొత్తం బాక్సులు బిగించేసి ఆ సపోర్ట్స్ అన్నీ కూడా సెకండ్ సైడ్, రెండో సైడ్ మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు కాంక్రీట్ ఏ విధంగా వేసాం, బాక్స్ ఏ విధంగా బిగించాం అనేది మీకు డీటెయిల్గా వీడియోలో తెలుస్తుంది. కొంచెం వీడియో ఫాస్ట్ చేసింది ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుందనండి. కొన్ని కొన్నిసార్లు వీడియో అనేది ఫాస్ట్ పెట్టేశాను. సో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి వీడియో కొంచెం కొంచెం ఫాస్ట్గానే రావాలి. మరీ లెంత్ ఎక్కువైపోయినా సరే మీకు చూడడానికి చిరాగ్గా ఉంటుందండి. సో ఇది వర్క్ అయితే ఫ్రెండ్స్ మీకు అర్థమైంది అనుకుంటా. సో వన్ సైడ్ పిల్లర్స్ అయితే ఈ విధంగా చేయించండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఒకవేళ వన్ సైడ్ పిల్లర్స్ పక్క పక్కన ఇల్లు ఉండి అవ్వదన్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి తప్పకుండా. అలానే బాక్సులు కూడా చాలా నీట్గా వస్తాయండి, మీకు ఆ భయం అయితే లేదు. కాకపోతే పని చేసేటప్పుడు మనం కొంచెం శ్రద్ధగా నీట్గా చేస్తే సరిపోద్ది. కొంతమంది ఏం చేస్తున్నారంటే, అందరూ కాదండి, కొంతమంది పక్కన ఇల్లు ఉంటే సైన్ సందు వదిలేసి బాక్సులు బిగించడం అవ్వదనే దీనికి సపరేట్గా ప్లేస్ అనేది ఉంచేస్తున్నారండి, ఒక 6 ఇంచులు 7 ఇంచులు అనేది. సో ఆ విధంగా మనమైతే వదలాల్సిన పనే లేదు, నీట్గా మనకున్న స్థలంలోనే అడ్జస్ట్ చేసి పని అనేది చేయొచ్చు నీట్గా ఈ విధంగా. సో ఇక్కడ మీరు చూసారు కదా, డీటెయిల్గా అర్థమైంది అనుకుంటా. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాక్సులు కాంక్రీట్ అయిపోయిన తర్వాత ఏం పని చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అలానే మీ సైడ్ వర్క్ ఈ విధంగా ఎప్పుడైనా చేశారా, లేకపోతే మీరు వర్క్ చేసిన వాళ్ళైతే మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి తప్పకుండా, మేము కూడా తెలుసుకున్నట్టు ఉంటుంది మాకు. ఇంకా బాక్సులు మొత్తం కాంక్రీట్ వర్క్ అయితే అయిపోయింది. ఇక్కడ మీరు డీటెయిల్గా మొత్తం అన్ని బాక్సులు కూడా అయిపోయి డీటెయిల్గా చూడొచ్చు అంతా కూడా. సో అలానే మీరు ఏ డిస్టిక్లో వర్క్ చేస్తున్నారు, మీ డిస్టిక్లో SFT cost ఎంత, ఒకవేళ మీ డిస్టిక్లో ఎవరైనా వర్క్ మమ్మల్ని చేయమంటే మీకు చెప్తే చేస్తారా లేదో అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడుగుతున్నారు, హైదరాబాద్లో వర్క్ చేస్తారా, నల్గొండలో వర్క్ చేస్తారా, లేదంటే వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అని చాలా దగ్గర నుంచి వర్క్ అయితే చేస్తారని అడుగుతున్నారండి. సో మీరు కనుక తాపి పని చేసిన వాళ్ళైతే ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారు వీడియో అనేది కామెంట్ చేయండి. అలానే మీ నెంబర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చి మీరు వర్క్ చేస్తారు అన్నట్లయితే మీ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చారనుకోండి, మాకు ఒకవేళ ఎవరైనా ఆ ఏరియాలో వర్క్ చేయమన్నట్లయితే మీకు మేము వర్క్ సజెస్ట్ చేస్తాం. సో మీరు పని అనేది నీట్గా చేసి వాళ్ళకి అప్పచెప్తే చాలండి. సో ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది, ప్రతి ఒక్క ఏరియాలో ఒక మేస్త్రి ఉన్నారనేది దీన్ని బట్టి ఉంటుందని చెప్పేసి ఇది చెప్పడం జరుగుతుంది.
సో ఇంకా మీది ఏ ఏరియా, మీరు వర్క్ ఎలా చేస్తారనేది కూడా కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలానే వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా వీడియోస్ లైక్ చేయండి. ఎందుకంటే వీడియోస్ లైక్ చేస్తేనే మాకు సపోర్టివ్గా ఉంటుంది, మాకు ఇంకా వీడియోస్ చేయాలి ఇటువంటివని చెప్పేసి ఉంటుంది. జై హింద్, బాయ్ ఫ్రెండ్స్.